హలో అండి, Kalyaniatkashi ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను కాశీలోని కొన్ని ముఖ్యమైన ఘాట్ల గురించి అయితే చూపించబోతున్నానండి. ఖచ్చితంగా స్కిప్ చేయకుండా పూర్తిగానైతే చూడండి. నా ముందు వీడియోలను కూడా కొన్ని ఘాట్ల గురించి అయితే చేశాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడొచ్చండి. ఈరోజైతే మన ఆశ్రమంలోనైతే ఈ విధంగానైతే ఫుడ్ అయితే చేశానండి. మన ఆశ్రమం పేరైతే శ్రీ గాయత్రి అన్నపూర్ణ కాశీ విశ్వనాథ సేవా ట్రస్ట్ అండి. కాశీలోనే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే చౌకీ ఘాట్ అండి. ఇదంతా కూడా చౌకీ ఘాట్కి అయితే వచ్చేసామండి. ఇదంతా కూడా చౌకీ ఘాట్ అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా, హిందీలో చౌకీ ఘాట్ అనేది రాసి ఉంది. ఇదంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు వచ్చినప్పుడైతే ఖచ్చితంగా కాశీకి వస్తే మాత్రం ఈ ఘాట్ నుండి పూర్తిగా అన్ని ఘాట్లను అయితే చూడండి, చాలా బాగుంటుంది. సాయంత్రం ఐదు గంటలకు వెళ్ళారంటే చాలా చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్క ఘాట్ అయితే మీరు చూడొచ్చండి. ఇదంతా కూడా చౌకీ ఘాట్ అన్నమాట. చూస్తున్నారుగా, చాలా బోట్స్ అయితే ఉంటాయి. ఇక్కడ నుండి అయితే బోటింగ్ అయితే each one two hundred rupees అయితే తీసుకుంటారండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చౌకీ ఘాట్ అన్నమాట. నెక్స్ట్ అయితే మా పిల్లలు అయితే కొద్దిగా గప్చుప్పులు అయితే తింటున్నారండి. చాలా చాలా ఫుడ్ చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా ఇక్కడైతే ఘాట్లో అయితే మన కోసం అయితే అమ్ముతుంటారండి. ఈ ఘాట్లలో చూస్తున్నారు, ఇదంతా కూడా చౌకీ ఘాట్ అనమాట. ఎంత బాగుందో చూస్తున్నారుగా. చౌకీ ఘాట్లో అయితే చిన్న చిన్న నాగులకు సంబంధించిన మందిరాలు అయితే మనం చూడవచ్చండి. కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే ఇదంతా కూడా గంగా అన్నమాట. గంగా నది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చాలా బాగుంటుందండి చౌకీ ఘాటు. నెక్స్ట్ అయితే కొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి. చూస్తున్నా ఇక్కడనైతే ఆ బాబాలకు సంబంధించిన కొన్ని ఈ విధంగా డేరాలు అయితే మనం చూడవచ్చండి. యోగులు కానివ్వండి, బాబాలు, కొంచెం సన్యాసులు ఉంటారు కదండి, వాళ్ళ కోసం ఈ విధంగానైతే చిన్న చిన్న శిబిరాలు అయితే ఏర్పాటు చేశారండి నది ఒడ్డున అయితే. ఇవి ఎప్పటికీ ఉండవండి, కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తీసేస్తారండి. ఇక్కడికైతే చూసారు, నా ముందు వీడియోలో కేదారేశ్వర స్వామి గురించి అయితే నేనైతే చూపించానండి. కేదారేశ్వర ఘాట్ అన్నమాట ఇదంతా కూడా. ఆ వీడియోలో అయితే కేదార్ యొక్క కుండ అయితే మిస్ అయిపోయిందండి. ఇదంతా కూడా కేదారేశ్వర మందిరం అండి. చూస్తున్నా అక్కడ నుండి వెళ్తే మనకు కేదారేశ్వర స్వామి అయితే కనిపిస్తారండి. మనం అక్కడ నుండి వెళ్ళి లోపలికి వెళ్ళి గౌరీ కేదారేశ్వర స్వామిని అయితే దర్శించుకోవచ్చండి. నా ముందు వీడియోలో అయితే నేను గౌరీ కేదారేశ్వర గురించి అయితే పూర్తి వీడియోని అయితే చేశానండి. ఎవరైనా వీలైతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. చూస్తారా, ఇదంతా కేదార్ కుండ అన్నమాట. ఇందులో పురాణ కాలంలో స్నానం చేసి మోక్షం పొందేవారు, కానీ ఇప్పుడైతే అది ఎండిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదంతా కూడా కేదార్ ఘాట్ అన్నమాట.
చూస్తున్నారు కదా, తెలుగు వాళ్ళు వచ్చినప్పుడు అలా కూడా ఈ ఈ ఘాట్ను కూడా ఖచ్చితంగా దర్శించుకుంటారండి. ముందైతే చౌకీ ఘాట్, చౌకీ ఘాట్ తర్వాత అయితే కేదార్ ఘాట్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంటుందండి కేదార్ ఘాట్ కూడా. ఆ కేదార్ ఘాట్ పక్కగా అయితే వచ్చినట్లయితే మనకు విజయనగర్ ఘాట్ అయితే కనిపిస్తుందండి. చూస్తున్నారు కదా, అయితే విజయనగర్ ఘాట్ అండి. ఇదంతా కూడా ఇదంతా విజయనగర్ ఘాట్ అన్నమాట. కేదార్ ఘాట్ పక్కకి అంటే లెఫ్ట్ సైడ్కి అయితే విజయనగర్ ఘాట్ అయితే ఉంటుందండి. ఇదంతా విజయనగర్ ఘాట్ యొక్క వ్యూ అన్నమాట. మొత్తం మూడు కలిసే ఉంటాయండి, పక్క పక్కనే ఉంటాయి. పక్కనైతే కేదార్ ఘాట్ అండ్ ఇక్కడైతే విజయనగర్ ఘాట్ అండి. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంది. ఇక్కడ ఒక శివలింగాన్ని అయితే చూడవచ్చు మనం. చూస్తున్న ఈ విధంగానైతే వాళ్ళు పూజలు చేస్తూ ఉంటారండి, యోగులు కానీ బాబాలు కానీ. ఇదంతా కూడా విజయనగర్ ఘాట్ అన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి. ఇదంతా కూడా కాశీ అండి. కాశీలోని ఘాట్ల గురించి చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఒక బాబానైతే మనం చూడవచ్చండి. యజ్ఞాలు హోమాలు చేస్తారు. చూస్తున్నారు కదా, అఘోరీలకు సంబంధించిన ఒక స్టాచ్యూ అయితే ఇక్కడ పెట్టారండి. చూస్తున్నారు ఎంత బాగుందో.
నెక్స్ట్ అయితే మనం లాలీ ఘాట్కి అయితే వచ్చేసామండి.
ఇదంతా కూడా లాలీ ఘాట్ అన్నమాట అండి. చూస్తున్నారు కదా, ఆ లాలీ ఘాట్లో ఏమంత స్పెషల్ అయితే ఉండదండి. సో ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నానండి నేను ఇప్పుడు లాలీ ఘాట్ నుండి అయితే. ఇక్కడైతే చూసారు కదా, ఇదైతే హరిశ్చంద్ర ఘాట్ అన్నమాట. చూస్తున్నారు, ఇదంతా కూడా హరిశ్చంద్ర ఘాట్. అక్కడ చూస్తున్నారు కట్టెలు, ఇక్కడైతే చాలా శవాలు కాలుతాయని మీరు వినే ఉంటారు. ఇదంతా కూడా హరిశ్చంద్ర ఘాట్. చూస్తున్నారు కదా, అక్కడ శవాలు కాలుతుంటే వీళ్ళు ఎంత చక్కగా పండగ వాతావరణం లాగా కూర్చొని అయితే చూస్తున్నారు. మనకైతే ఏదైనా శ్మశానానికి వెళ్ళాలంటే ఎంత భయం అవుతుంది, కానీ ఇక్కడ చూస్తున్న అక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి, ఇక్కడ అటు ఇటు తిరుగుతూనే ఉంటారండి. అయినప్పటికీ ఈ ఘాట్ స్పెషాలిటీ ఏంటంటే ఎన్ని శవాలు కాలినప్పటికీ ఇక్కడ స్మెల్ అయితే రాదనమాట. ఇదైతే సైన్స్ కూడా అర్థం కాలేదని అయితే చెప్తుంటారండి. చాలా చక్కటి వాసన అయితే వస్తుంది ఇక్కడ నుండి అయితే. చూస్తున్నారు కదా, నది ఒడ్డున అయితే ఈ విధంగానైతే ఈ ఘాట్లోనైతే శవాలను అయితే కాలుస్తారండి. ఇదంతా కూడా హరి
చంద్ర ఘాట్ దగ్గర అండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే.
ఎవరు చనిపోయినా సరే హరి హరిశ్చంద్ర ఘాట్లోను మణికర్ణిక ఘాట్లోనైతే దహనం చేస్తారండి. మీరు వినే ఉంటారు. ఇక్కడైతే హరిశ్చంద్ర ఘాట్లో కానివ్వండి, మణికర్ణిక ఘాట్లో కానివ్వండి, దహనం చేసినట్లయితే వాళ్ళకైతే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని అయితే పురాణాల ప్రకారం చెప్తారండి. అంతేకాకుండా మానవ జన్మ కూడా కూడా ఉండదటండి మరొకసారి. సో అందుకని చెప్పేసి చాలామంది కాశీలోనే చనిపోవడానికైతే ఇష్టపడతారండి ఇక్కడైతే.
చూస్తున్నారు కదా, అక్కడే శవాలని దహనం చేస్తారు. ఇక్కడనైతే బోటింగ్ చేస్తూ అంటారండి. వాళ్ళకి అసలు భయం అనేది ఉండదండి. ఇక్కడ అటు శవాలు కాలుతూనే ఉంటాయండి. ఇక్కడ నుండి అయితే నడుస్తూనే ఉంటారండి జనాలు కూడా. మనకైతే శ్మశానం అంటేనే భయం అవుతుంది కదా, కానీ ఇక్కడ అలాంటి భయాలు అయితే ఏమీ ఉండవండి. మొత్తం పరమశివుడే ఉంటాడు కదండి, అందుకని చెప్పేసి ఎలాంటి భయాలు అనేటివి ఇక్కడైతే ఉండవండి. ఇక్కడైతే కొద్దిగా ముందుకైతే వెళ్తున్నానండి నేను. ఇక్కడైతే మనం నది ఒడ్డున అంటే గంగా నది ఒడ్డునైతే ఒక చక్కటి శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోవచ్చండి. మీరు కాశీకి వస్తే కనుక ఖచ్చితంగా ఈ శివలింగాన్ని అయితే దర్శనం చేసుకోండి. చూస్తున్నారు కదా, విఘ్నేశ్వర సహిత శివలింగాన్ని అయితే మనం చూడవచ్చునండి. ఇలాంటి విగ్రహ ఇలాంటి గుళ్ళు అయితే మనం అస్సలు చూడలేమండి. ఎక్కడా కూడా ఈ విధంగా ఉండరు. ఎక్కడ చూడు ఓన్లీ ఒంటరిగా ఉన్న లింగమే మనకు కనిపిస్తుందండి. కానీ ఇక్కడ అయితే విఘ్నేశ్వరతో కూడిన శివలింగాన్ని అయితే మనం ఎక్కడా చూడలేమండి. ఎంత బాగుందో చూస్తున్నారు కదా. పక్కకైతే చిన్న శివలింగం, అక్కడైతే విఘ్నేశ్వరుని అయితే మనం చూడవచ్చండి. చూస్తున్నారు, ఇదంతా కూడా ఆ టెంపుల్ అండి. నది ఒడ్డునే ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. మీకు ఎదురుగా కూడా కొద్దిగా చూపిస్తానండి, చూడవచ్చు. చూస్తున్నా సూర్యకిరణాలు పడితే చక్కగా ఉంది ఆ గుడి అయితే. ఇదంతా కూడా సాక్షాత్తం ఆ గంగా నది ఒడ్డునే అయితే మనకు కనిపిస్తుందండి. చూడొచ్చు మీరైతే చూస్తే అక్కడైతే గంగా నది, గంగా నది ఒడ్డునే ఈ టెంపుల్ని అయితే మనమైతే చూడవచ్చండి. ఎంత బాగుందో కదా. ఇక్కడైతే మీరు ఖచ్చితంగా అభిషేకం చేయించుకున్నారంటే చాలా చాలా మంచి జరుగుతుందండి.
అంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మరికొన్ని మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తానండి. నేనైతే వెళ్ళే దారిలో నాకైతే మగ్గం కనిపించిందండి. చూస్తున్నారు, కాశీలోనైతే మగ్గం కనిపించిందండి. సో ఈ వీడియో గురించి అయితే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఉంటానండి.